అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 6వ తారీఖు. ఈ వీడియో ఇప్పుడు చేయడానికి గల కారణం ఏంటంటే, బంగారం రేట్లు చూసుకుంటే కువైట్లోనూ అలాగే మన ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలో చూసుకున్న గోల్డ్ రేట్లు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. గోల్డ్ రేట్లు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. బంగారం కూడా కొనాలో వద్దో కూడా నేను చెప్తాను. బంగారం అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే బంగారం అయితే కొనొద్దు. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కంపల్సరీగా ఇన్వెస్ట్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో గోల్డ్, సిల్వర్ కూడా రేటు పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే డిజిటల్ అకౌంట్ అనేది ఉండాలి. ఆ డిజిటల్ అకౌంట్ కావాలనుకుంటే మనకు కామెంట్ అయితే చేయండి, నేను డీమార్ట్ లింక్ అయితే పంపుతాను. ఆ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసుకుంటే తర్వాత గోల్డ్ డిజిటల్లో ఎలా కొనాలో నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే కువైట్లో అక్షరాల 32 దినార్ల 600 ఫిల్స్గా అయితే పెరిగిపోయింది. గత ఆగస్ట్ 29 ఆ శుక్రవారానికి నిన్న శుక్రవారం అంటే సెప్టెంబర్ 5వ తారీఖు శుక్రవారానికి దగ్గరగా దినార్ 600 ఫిల్స్ అయితే పెరిగిపోయింది కువైట్లోని. మరలా ఇంకోసారి చెప్తున్నాను, 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 32 దినార్ల 600 ఫిల్స్కి అయితే వెళ్ళిపోయింది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఆల్ టైమ్ హై. ఇంకా 24 క్యారెట్ అయితే 11,000కి టచ్ అయిపోవడానికి దగ్గరగా ఉంది. అలాగే 22 క్యారెట్ అయితే దగ్గరగా 10,000కి టచ్ అయిపోవడానికి దగ్గరగా వచ్చేసింది. 22 క్యారెట్ అయితే 1 గ్రామ్ బంగారం ధర మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో కొనాలనుకుంటే ఈరోజు అక్షరాల 9,945 రూపాయలు అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే దగ్గరగా ఈరోజు 85 రూపాయలు అయితే పెరిగిపోయింది మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే దినార్ రేటు చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ వచ్చి మన ఎక్స్చేంజ్ రేటు మన ఇండియాలో అక్షరాల ఒక దినార్ వచ్చి 287 రూపాయలకి అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే అక్షరాల 28,700 రూపాయలు అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ రేటు బాగున్నటప్పుడు డబ్బులు అనేవి ఎక్స్చేంజ్ రేటుకి అయితే ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే బ్యాంక్ రేట్ అయితే డబ్బులు బాగా వస్తాయి. గోల్డ్ ఎక్కువగా ఉన్నటప్పుడు అయితే గోల్డ్ ఎప్పుడు కొనకూడదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. గోల్డ్ కానీ డౌన్ అవుతే నేను వెంటనే వీడియో చేసి పెడతాను, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay friends, bye bye.